జింక గంటకి 90 మైళ్ళు పరిగెడుతుంది. పులి 60 మైళ్ళు మాత్రమే పరిగెడుతుంది. కానీ వేటలో జింక పులికి దొరికిపోతుంది. ఎందుకో తెలుసా? భయం. పులి తనను చంపేస్తుందనే భయంతోనే జింక దొరికిపోతుంది. భయం.
వయసులో చంద్రబాబు నాయుడు గారి కంటే నువ్వు బెటర్, ఎనర్జీలో చంద్రబాబు నాయుడు గారి కంటే నువ్వు బెటర్, ఫ్యాన్ బేస్లో చంద్రబాబు నాయుడు గారి కంటే నువ్వు బెటర్. కానీ ఇంకొక 15 సంవత్సరాలు చంద్రబాబుకే ఊడిగం చేస్తానంటున్నావు. ఎందుకో తెలుసా? భయం. ఓడిపోతావన్న భయం, ఒంటరిగా గెలవలేవు అన్న భయం. అర్థమవుతుందా? భయం.